హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను మా TEJU CREATORS ఛానల్లో ఒక మంచి రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ రెసిపీ అరటి పువ్వుతో తాలింపు చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇది చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను సమకూరుస్తుంది ఫ్రెండ్స్. ఈ అరటి పువ్వులో ఎన్నో పోషక విలువలు కలిగి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అరటి పువ్వు తాలింపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్, ఇది ఆయిల్ అరటి పువ్వు ఫ్రెండ్స్. ఇది నీట్గా ఒలిచి తరిగి పెట్టుకునింది ఈ బౌల్లో ఒక కప్పు. తర్వాత నానబెట్టి ఉడికించుకున్న కందిపప్పు. దీనికి మరీ మెత్తగా ఉండకూడదు ఫ్రెండ్స్, కొంచెము గట్టిగా ఉండాలి. ఇట్లా మెదిపినామంటే పప్పు ఉడికించుకునింది. ఇది యాభై గ్రాములు ఉడికించినామంటే ఈ బౌల్కి వచ్చింది ఫ్రెండ్స్. తర్వాత కరివేపాకు ఫ్రెండ్స్ ఒక కప్పు, కొత్తిమీర తరుగు ఒక కప్పు, పచ్చిమిర్చి రెండు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఫ్రెండ్స్, టమాటో మీడియం సైజు ఒకటి ఫ్రెండ్స్, వెల్లుల్లి రెబ్బలు ఒలిచిపెట్టుకుని పది రెబ్బలు ఫ్రెండ్స్. ఫ్రై చేయడానికి ఆయిల్ ఫ్రెండ్స్, సాల్ట్ రుచికి తగినంత, తిరగమూతకి ఆవాలు ఒక స్పూను, ఉద్దిపప్పు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక స్పూను, జీలకర్ర చిన్న స్పూను, పసుపు ఒక స్పూను, కారం ఒక స్పూను, ఇంగువ కొద్దిగా ఫ్రెండ్స్. ఈ పచ్చి కొబ్బరి మెత్తగా దంచి మిక్సీకి వేసుకొని పొడి చేసుకోవాలి ఫ్రెండ్స్ తాలింపులో వేయడానికి. హలో ఫ్రెండ్స్, మనము అరటి పువ్వుని తీసుకున్నామంటే దానిపైన ఎర్రతో పట్ట మాదిరి ఉంటుంది. ఆ పట్టను తీసినామంటే దాని లోపల ఇలా రేకులు రేకులుగా ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని క్లీన్ చేసే ప్రాసెస్ ఇలా విడదీసి ఈ పువ్వు లోపల ఈ కుసుమాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది తీసి పక్కన పడేయాలి ఫ్రెండ్స్. ఇది వేసినామంటే చేదెక్కుతుంది. క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఇది ఫ్రెండ్స్. అరటి పువ్వుని ఇలా ఒలిచిపెట్టుకున్న అరటి పువ్వుని సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఈ ఉల్లిపాయని మనము తిరగమాతలో వేయడానికి సన్నగా తరిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత టమాటోని వాటర్లో కడిగి ఒక పొడి క్లాత్తో తుడిచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చిని వాటర్లో కడిగి దంచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్ తిరగమాతలో వేయడానికి. మనము ఒలిచి పెట్టుకున్న ఈ వెల్లుల్లిపాయని మెత్తగా దంచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్ తిరగమాతలో వేయడానికి. ఈ టమాటోని సన్నగా తరిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఈ అరటి పువ్వుని మనం సన్నగా తరిగి పెట్టుకుని ఇది మంచి నీళ్ళల్లో వేసి బాగా కడిగి పిండి తీసుకోవాలి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, మనము క్లీన్ చేసుకుని అరటి పువ్వులో కొద్దిగా కల్లు ఉప్పు వేసి ఊరబెట్టాలి ఫ్రెండ్స్. కసరు అనే దాన్ని తీస్తుంది ఇది. అలాగే పసుపును కూడా వేసి కలపాలి ఫ్రెండ్స్. మనం తిరగమాతలో వేసే ముందు దీన్ని మళ్ళీ ఒకసారి కడిగి క్లీన్ చేసి వేసేసినామంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ జిగురు ఈ కసరు అనేదంతా పోయేస్తుంది. ఇలాగే దీన్ని పక్కన పెట్టేయాలి ఫ్రెండ్స్. దీంతో ఏం వాటర్ ఏం పోయాల్సిన పని లేదు. మళ్ళీ వేసేటప్పుడు వాటర్లో కడిగి పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని.
ఉండు.
హలో ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి ఈ చిన్న కుక్కర్ని పెట్టుకుని ఇది హీట్ అయినాక దీంతో ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్ పోపు పెట్టుకునేదానికి.
హలో ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కాక ఈ ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కుక్కర్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఈ అరటి పువ్వు అనేది ఉడికే ఉడకడానికి లేట్ అవుతుంది ఫ్రెండ్స్. అందువల్ల నేను కుక్కర్లో వేసిన వేసి చేస్తున్నాను, తొందరగా ఉడకడానికి అవుతుంది ఆ పువ్వు ఉడకడానికి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, ఉల్లిపాయ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్, కళ్ళు ఉప్పు కొద్దిగా. మరి ఎర్రగడ్డలు ఎర్రగా వేయకూడదు ఫ్రెండ్స్, ఇది మీడియంగా వేపుకోవాలి. ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పసుపు కల్లుప్పు వేసి ఊరబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ అరటి పువ్వుని దీన్ని బాగా కడిగి ఇప్పుడు పిండుకోవాలి ఫ్రెండ్స్, బాగా వాటర్ లేకుండా. ఈ దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి ఫ్రెండ్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ జాలీలో మనము వడగట్టినాం కదా ఫ్రెండ్స్ దీన్ని, అరటి పువ్వుని దీన్ని కూడా వేసి కుక్కర్లో వేసి బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. పసుపు కూడా వేసేయాలి ఫ్రెండ్స్. మనం తరిగి పెట్టుకున్న ఈ టమాటో ముక్కలు కూడా వేసేయాలి ఫ్రెండ్స్ దీంట్లో. కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ దీంట్లో.
ఈ ఇంగువ పొడిని వేసేయాలి ఫ్రెండ్స్. దీన్ని సిమ్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈలోపు మనము కొబ్బరిని దంచుకొని మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకుంటాం ఫ్రెండ్స్. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఈ కుక్కర్లో వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. అరటి పువ్వులో దీనికి కొద్దిగా రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్రను కూడా వేసేయాలి ఫ్రెండ్స్. చివరగా ఒక ఎండు మిర్చిని కూడా సన్నగా తుంపి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఉడకడానికి కొద్దిగా వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను దీనిలో ఇప్పుడే కొత్తిమీర కలిసి బాగా ఉడికినాక, కుక్కర్ దిగినాక, దించుకున్నాక దాంతో కలిపితే మంచి స్మెల్ సువాసన వస్తుంది ఫ్రెండ్స్. కొత్తిమీర కరివేపాకు. ఇప్పుడు ఈ వాటర్ కొద్దిగా వేసినాం కదా, ఇంకొద్దిగా వేసి ఉడకడానికి ఇంకా మూత పెట్టి ప్రెజర్ వచ్చినాక వెయిట్ పెట్టేయాలి ఫ్రెండ్స్. ప్రెజర్ వచ్చినాక వెయిట్ పెట్టినాక ఒక ఐదు నిమిషాలకి ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్ కుక్కర్ని. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు దీనిలో మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పును వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది మొదట్లోనే కుక్కర్లో వేసింటే మళ్ళీ పిచ్చి పిచ్చాన అయిపోతుంది. అందుకే కుక్కర్ దిగినాక ఈ అరటి పువ్వు ఉడికినాక దీంతో వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం తరిగి కడిగి పెట్టుకున్న ఈ కొత్తిమీరను, ఈ కరివేపాకును కూడా వేసి బాగా మిక్స్ అయ్యేట్లు కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీంతో ఇలా కలుపుకున్నాక మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ని పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించి కొద్దిగా ముద్దగా అయినాక ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాణల పైన పెట్టి ఈ వాటర్ కొద్దిగా ఇంకింత వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని దించుకోవాలి ఫ్రెండ్స్. ఈ పక్వానికి వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్ స్టవ్ని. హలో ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన అరటి పువ్వు తాలింపు రెడీ అయింది ఫ్రెండ్స్. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తుంది, ఆల్ నోటిఫికేషన్స్. మీరు కూడా తయారు చేయాలి కంపల్సరీ. చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.